హాయ్ అండి, welcome back to the channel. ఇంకా అవని వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ పాతింటికి వస్తూ ఉంటుంది. ఆడ లాక్ ఉండడం చూసి వెళ్ళి ఒక మనిషితో ఇలా అంటూ ఉంటుంది. బాబు బాబు, ఇది రాజేంద్ర ప్రసాద్ గారి ఇల్లేనా? అవునమ్మా. అమ్మయ్యా, బతికించా బాబు. ఈ ఇంటి అడ్రస్ కోసం 3-4 గంటల నుంచి కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ వచ్చాను. బాబు, నా కూతురు అవని ఈ ఇంట్లోనే ఉంటుంది. నా కూతుర్ని కలవాలనే వచ్చాను బాబు. ఇప్పుడు వాళ్ళెవరు ఇక్కడ లేరమ్మా. వాళ్ళు ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు బాబు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదమ్మా. ఎక్కడున్నారో తెలియకుండా ఇప్పుడు ఎక్కడైనా వెతకాలి. అవును, ఫోటో మీద ఫోన్ నెంబర్ ఉంది కదా. నా ఫోటో తీసి ఫోన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. బాబు బాబు బాబు, ఒక్క నిమిషం, నా దగ్గర ఫోన్ లేదు బాబు. ఒకసారి నా కూతురుతో మాట్లాడాలి. నేను నెంబర్ చెప్తాను, ఫోన్ కలుపుతారా అని నెంబర్ చెప్తూ ఉంటే ఫోటో అయితే గాల్లో ఎగిరిపోతూ ఉంటుంది. ఇంకా చక్రధర్ అయితే ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఆ టెండర్ నాకు రావడానికి మీకు ఎంత కావాలి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఓకే, నేను ఒక 50% ఇస్తాను. టెండర్లో నేను కోట్ చేసిన అమౌంట్ని 40% హైక్ చేయండి. ఇంకా ఆ ఫోటో వెనుక ఉరుకుతున్న అవని వాళ్ళ అమ్మ అయితే ఒక్కటిసారి కారు ఎదురవుతుంటుంది. అప్పుడే చక్రధర్ని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, వీడేంటి ఇక్కడున్నాడు, వీడి కంట పడకుండా తప్పించుకోవాలి. ఇంకా అదే టైంలో చక్రధర్ కార్ మీద వెళ్ళి ఆ ఫోటో అయితే పడుతూ ఉంటుంది. ఇంకా చక్రధర్ ఆ ఫోటోని అయితే చూస్తూ ఉంటాడు. చక్రధర్ అయితే ఆ ఫోటో తీసుకొని చూస్తూ ఉంటాడు. చూడగానే షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? నా మొదటి పెళ్ళం మీనాక్షి నా కూతుర్ని నన్ను వెతుక్కుంటూ మళ్ళీ ఏమన్నా వచ్చిందా? ఈ ఫోటో పట్టుకొని మీనాక్షి వచ్చిందంటే అవనిని కలవడానికి వచ్చిందా? అవని భర్త తండ్రి నేనేనని నిజం చెప్పడానికి ఏమన్నా వచ్చిందా అని కంగారులో చక్రధర్ అయితే అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. నా మొదటి పెళ్ళం మీనాక్షి ఇంటికి వచ్చి ఉంటుందా? వచ్చి ఉంటే నా గురించి అవనికి ఇంట్లో వాళ్ళకి చెప్పేసి ఉంటుందా అనుకోవడంకుండా వెళ్ళి చూడడమే మంచిది. ఇంకా చక్రధర్ అయితే ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అదే టైంలో పల్లవి బయటకు ఉరికొస్తూ ఉంటుంది. మీరెందుకు వచ్చారు ఇక్కడికి? అది అది నేను చూద్దామని వచ్చానమ్మా. నా వల్ల మీకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నారు. నా సమస్యలు మీకు అవసరం లేదు అనుకున్నప్పుడు నేను ఎలా ఉంటే మీకెందుకు? నన్ను చూడ్డానికి రావడం దీనికి? అలా అంటున్నాను పల్లవి, ఇంకేమనాలి, ఇంకెలా మాట్లాడాలి? నా భర్త చేత బిజినెస్ పెట్టించడానికి డబ్బులు అడిగితే ఇవ్వనన్నారు. మీ అల్లుడు బిజినెస్ చేసి బాగుపడ్డం మీకు ఇష్టం లేదు అన్నప్పుడు మీ కూతురు బాగోపుల గురించి మీకెందుకు? నా లైఫ్ గురించి నేనే చూసుకోవాలి అని చెప్పారు. ఇక్కడ విషయాలేవి మీకు చెప్పొద్దని చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న నన్ను చూడ్డానికి అసలు రావడం ఎందుకు? అది కాదు పల్లవి, నాకు ఇంకేం చెప్పొద్దు డాడ్. నా గురించి ఇంకెప్పుడు ఆలోచించొద్దు. నా కోసం ఈ ఇంటికి ఎప్పుడు రావద్దు. చెప్పాను కదా డాడ్, వెళ్ళిపోండి. నేను చూడాలని వస్తే ఇంట్లో కూడా రామనకుండా వెళ్ళిపోమంటావేమమ్మా? రానవసరం లేదని చెప్పాను కదా డాడ్. పల్లవి, మీ నాన్నగారు నేను చూడాలని వస్తే లోపలికి రమ్మనకుండా వెళ్ళిపోమని చెప్తున్నావేంటి? ఎవరితో ఎలా మాట్లాడాలని నీకు తెలీదు. కనీసం కన్నతండ్రితో మాట్లాడే పద్ధతి కూడా నీకు తెలీదా? ఏయ్, నాకు పద్ధతుల గురించి చెప్తున్నావేంటి? మీ నాన్నవారు మంచిగారా చెడ్డవారని పక్కన పెడితే ఆయన నీకు నాన్న అవుతే నాకు బాబాయ్ అవుతారు. ఆయన పెద్దవాళ్ళతో ఇలా నేను మాట్లాడేది? ఇంటికి వచ్చిన తండ్రిని అవమానిస్తున్నావా? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా నీకు? నా బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడే రైట్ నీకు లేదు, అది గుర్తుపెట్టుకో. లోపలికి రండి బాబాయ్ గారు అని అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి, ఏయ్, నీ వెళ్ళిపోమని చెప్తుంటే నువ్వు లోపలికి రమ్మని చెప్తున్నావేంటి?
మా డాడీ రమ్మని పిలవడానికి నువ్వెవరు? మీ నాన్న నాకు బాబాయ్ అవుతారని చెప్పాను కదా, అంటే నాకు కూడా తండ్రితో సమానం. పెద్దవాళ్ళని గౌరవించే సభ్యత సంస్కారం నా దగ్గర ఉన్నాయి. అబ్బో, సభ్యత సంస్కారాలు మీ ఒక్క దగ్గరనే ఉన్నాయి మరి. మా డాడ్ నీకు తండ్రి లాంటి వారే తప్ప తండ్రి కాదు, అది నువ్వు గుర్తుపెట్టుకో. ఇప్పుడు చక్రధర్ అయితే లోపల అనుకుంటుంటాడు, నేను తండ్రి లాంటి వాడిని అన్నందుకు ఇంత నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. అవనికి కూడా నేనే కన్న తండ్రి అని తెలిస్తే పల్లవి ఇంకెంత పెద్ద గొడవ చేస్తుందో. అయినా అన్నిటికీ నేనే ఉన్నానంటూ మధ్యలో ఎగేసుకుని దూరుతావేంటి? మా తండ్రి కూతుర్ల మధ్య గొడవలు సమస్యలు అన్నీ ఉంటాయి, అవన్నీ నీకెందుకు? నువ్వు నా తండ్రి గురించి మాట్లాడుతున్నట్టు నేను నీ తండ్రి గురించి మాట్లాడడం లేదు కదా. నేను కన్న తండ్రి ఎవరని నిన్ను అడగలేదు కదా. అడిగితే ఏం చెప్తావు నువ్వు? నీకు కూడా ఇలాంటి తండ్రి ఉండుంటే నువ్వు ఎలా పోతే నాకెందుకని, నీ తండ్రి నీ తండ్రి ఉంటే నేనెందుకు నా తండ్రితో ఇలా మాట్లాడుతున్నానని నీకు తెలిసే. చక్రధర్ అయితే లోపల లోపల ఇలా అనుకుంటాడు, అవన్నీ నన్ను అనుమానంగా కానీ కోపంగా కానీ చూడాలంటే బయట నేను ఎలాంటి వాడిని తెలిసినా కూడా లోపలికి రమ్మంటుందంటే మీనాక్షి ఇక్కడ రాలేదు, అవనికి నా గురించి ఏం చెప్పలేదని అర్థమైంది. మీనాక్షి ఈ సిటీలోనే ఇక్కడ ఉండి ఉంటుంది, ఎక్కడుందో అర్జెంటుగా తెలుసుకోవాలి. అప్పుడు చక్రధర్ అయితే నువ్వు వెళ్ళిపోమన్నావు కాబట్టి వెళ్ళిపోతున్నానమ్మా అని చక్రధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నా కూతురు గురించి తెలుసుకోవడానికి నెంబర్ కూడా లేకుండా పోయింది, కళ్ళు తిరిగేలా ఉన్నాయి, నా కూతుర్ని కలుసుకునే దారిలా దేవుడా అని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అదే టైంలో ఇంకా అవని కూడా అదే సైడ్ వస్తూ ఉంటుంది. అప్పుడే ఆరాధ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో మా అమ్మ వచ్చే వరకు బస్ స్టాండ్లో వెయిట్ చేద్దాం పదండి అని బస్ స్టాండ్కి అయితే వస్తూ ఉంటుంది ఆరాధ్య వాళ్ళ ఫ్రెండ్స్తో. ఆరాధ్య, నీ దగ్గర ఏమైనా స్నాక్స్ ఉంటే తీయవే అని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు. ఇంకా పక్కనే దగ్గుతుంటే చూసి, ఏమండి మీకు ఆకలిస్తుందా అండి? అవునమ్మా, ఇదిగోండి ఈ స్నాక్స్ తినండి. అయ్యో, నువ్వు తినకుండా నాకు ఇస్తున్నావేంటమ్మా? నేను మధ్యాహ్నం ఫోన్ చేశాను, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని ఆరాధ్య అయితే స్నాక్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఆకలిని అవసరాన్ని గుర్తించడానికి చాలా పెద్ద మనసు ఉండాలమ్మా. చిన్నదానివైనా నీకు చాలా మంచి మనసుందమ్మా. ఆ దేవుడు నిన్ను చాలా చల్లగా చూస్తాడమ్మా. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టు ఉండండి అని ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు కూడా అలానే అనిపిస్తుంది. వయసు మీద పడింది కదా, సరిగ్గా గుర్తుకు రావడం లేదు. సరేనండి, నేను వెళ్తాను. మంచి తల్లి, జాగ్రత్తగా వెళ్ళు. ఇంకా ఆరాధ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది వాటర్ ఫుడ్ ఇచ్చేసి. ఇంకా అవని కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. ఆరాధ్య, సారీ ఆరాధ్య, ఆఫీస్ వరకు ఉండడం వల్ల రావడం లేట్ అయింది అని అవని అంటూ ఉంటుంటే, ఏం పర్వాలేదమ్మా, స్నాక్స్ తిన్నావా? అక్కడ ఆ పెద్ద ఆవిడ ఆకలితో ఉంటే ఆమెకి ఇచ్చాను. చాలా మంచి పని చేసావు బంగారం, రా వెళ్దాం అని ఆరాధ్యని తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడు పల్లవి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది, ఐరన్ చేసుకోనికి వచ్చావా? అవును, నేను శారీస్ ఐరన్ చేసుకోవాలి, నేను చేసుకున్న తర్వాత నువ్వు చేసుకో.
నువ్వేం పెళ్ళికో పెళ్ళికో పారంటానికి వెళ్ళే పనేం లేదు కదా. ఉదయాన్నే ఆరాధ్య స్కూల్కి వెళ్ళాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఆ డ్రెస్సులన్నీ అయిపోయాకనే నీకు ఐరన్ బాక్స్ ఇస్తా. నేను చేసుకున్న తర్వాతే నువ్వు తెల్లార్లు కూర్చొని ఐరన్ చేసుకో. ముందు నేను చేసుకోవాలని చెప్తున్నాను కదా, ఎందుకు ప్రతిదానికి పంతం పట్టినట్టు గొడవలు పడతావు? నాది కూడా సేమ్ ఫీలింగ్ అని పల్లవి అంటూ ఉంటే అదే టైంకి కమల్ అయితే వస్తుంటాడు. ఇప్పుడు పల్లవి అయితే అవని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నన్ను అలా చూస్తున్నావు అంటుంటే అప్పుడే అవని అయితే నువ్వు నాతో ఐరన్ చేసుకోవడానికి వచ్చావా లేకపోతే నాతో గొడవ పడ్డానికి వచ్చావా? నాది కూడా సేమ్ ఫీలింగ్. ఎక్కువ ఫీల్ అవుతే నష్టపోయేది నువ్వే, నేను చెప్పాలనేది నువ్వే చెప్తున్నావు. అప్పుడు కమల్, ఇద్దరి మాట్లాడుకుంటున్నారు వదిన. మాట్లాడుకోవట్లేదు కన్నయ్య, పల్లవి నాతో ఆర్గ్యూ చేస్తుంది. ఆర్గ్యుమెంట్ చేయడం కాదు బాబా, నేను ముందు ఐరన్ చేసుకుంటానంటే లేదు తనే ముందు చేసుకోవాలంటూ మీ వదిన నాతో పోటీ పడుతుంది. అవునా, నేను ముందు ఐరన్ చేసుకుంటే కొంపలు ఏమైనా మునిగిపోతాయా? కొంపలు మునిగిపోతాయా అంటున్నావు కాబట్టి నువ్వు తర్వాత చేసుకోవచ్చు కదా. నాకు చెప్తున్న మాట నీ వదినకి చెప్పలేవా బాబా? నీ వదిన్ని సపోర్ట్ చేయడం తప్ప నీ పిల్లాన్ని ఎప్పుడు సపోర్ట్ చేయవా? నేను చెప్పింది నువ్వు విన్నావా? వినను బావా, నేనే ముందు చేసుకుంటాను. సరే వదిన, నువ్వేం చెప్పినా నేను వింటాను కాబట్టి ఈ ఒక్కసారి నా మాట విను. పల్లవి ఐరన్ చేసుకున్న తర్వాత నువ్వు చేసుకో, ఓకేనా? సరే కన్నయ్య, పల్లవినే చేసుకోమను. చేసుకో, ఇంకా పిల్లల్ని సపోర్ట్ చేయడం అంటే ఇది. ఇప్పుడు నువ్వు నాకు వచ్చావు బాబా అని పల్లవి అయితే కమల్ని పోడుతూ ఉంటుంది. పల్లవి అయితే ఐరన్ బాక్స్ పట్టుకోగానే షాక్ తగులుతూ ఉంటుంది. ఆ షాక్కి కమల్ అవనైతే ఉరికొస్తూ ఉంటారు. ఇంకా కమల్ అయితే పల్లవిని చీపురుతో కొడుతూ ఉంటాడు. పల్లవి కింద పడిపోతుంటుంది. ఇంకా కమల్ అయితే అంటూ ఉంటాడు, పల్లవి ఉన్నావా పోయావా? బతికే ఉంది, హలో అని పల్లవి మీద అయితే వాటర్ పోస్తూ ఉంటాడు. లే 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 లే, పైకి లే పైకి లే. అప్పుడు అవని, కన్నయ్య పల్లవి ఏమైంది? అప్పుడు కమల్ అయితే షాక్ కొట్టిందా తమరికి? అవును బావా, నేను చచ్చిపోయాను అనుకున్నాను. ఓహో, టెన్షన్ పడుకో, మంచోళ్ళు తప్ప నీలాంటోళ్ళు అంత తొందరగా పోరు. ఒక మాట చెప్తే వింటావా అన్నాను, విన్నా నువ్వు అన్నావు. నేను చెప్దామనుకున్న మాట ఏంటో తెలుసా? ఐరన్ బాక్స్లో వైర్లు అత్తైపోయాయి, పట్టుకుంటే షాక్ అయిపోతావు అని చెప్దాం అనుకున్నాను, నువ్వు వినలేదు. అంటే షాక్ కొడుతుందని నీకు ముందే తెలుసు అన్నమాట. తెలుసు కాబట్టే మా వదినకి షాక్ కొట్టకుండా నువ్వే ముందు ఐరన్ చేసుకోమని ముందు చెప్పాను. నీకు సపోర్ట్ చేస్తున్నాను అనుకొని సంకలు గుద్దుకుంటూ సంబరపడిపోయావు. అందుకే ఒకరు చెప్పేది వినాలి. వదిన నా మాట వింది కాబట్టి సేఫ్ అయిపోయింది, నువ్వు వినలేదు కాబట్టి నీకు షాక్ కొట్టింది. ఎదుటి వాళ్ళు చెప్పేది వింటే ఇలాంటి షాకులు తగలకుండా ఉంటాయి. వదిన నేను రిపేర్ చేసిన తర్వాత నువ్వు ఐరన్ చేసుకో, సరేనా అని కమల్ అయితే వెళ్ళిపోతుంటాడు. అప్పుడు అవన్నీ ప్రతి విషయానికి పోటీ పడితే ఇలాంటివి జరుగుతాయి. తగిలిన షాక్కి బాడీలో నరాలు కట్ అవ్వకుండా ఏదైనా ట్యాబ్లెట్ వేసుకో. చెప్పండి సార్, నేను చెప్పినట్టు చేస్తే నీకు 5 లక్షలు ఇస్తాను అని చక్రధర్ అయితే ఒక రౌడీతో మాట్లాడుతూ ఉంటాడు. చాలా రోజుల తర్వాత నాకు పని చెప్తున్నారు, ఏం చేయాలో చెప్పండి సార్. ఒక ఫోటో చూపించి, ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ సిటీకి వచ్చింది, సిటీ అంతా వెతుకో, నీకు కనిపించిన వెంటనే నాకు ఫోన్ చేయి, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. సరే సార్, నా వాళ్ళందరినీ సిటీలో ఉన్న అన్ని ఏరియాస్కి పంపించి వెతకమని చెప్తాను, ఈవిడ కనిపించగానే మీకు కాల్ చేసి చెప్తాను అని ఆ రౌడీ అయితే కొంచెం వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు చక్రధర్, మీనాక్షి నా మొదటి భార్య, అవన్నీ నా కూతురి అని తెలిస్తే నా ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది. మీనాక్షి వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అంటే మీనాక్షి ఫేస్ ఎవరు చూడకూడదు, తన వాయిస్ ఎవరు వినకూడదు, తన డెడ్ బాడీ కూడా ఎవరికి దొరకకుండా చేయాలి.